హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మేక కాళ్ళతో పాయండి. మనకి మోకాళ్ళ నొప్పులకైనా అలానే నడుము నొప్పి, జలుబు చేసినప్పుడు ఇట్లా మేక కాళ్ళతోటి పాయ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇది ఇడ్లీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం మేక కాళ్ళని తీసుకుని సాల్ట్ అలాగే పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచి, లవంగాలు, అలానే జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఒక పుదీనా ఆకుని తీసుకుని ఆయిల్ వీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇవి వేగే లోపల ఒక 2 పెద్ద ఉల్లిపాయలని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఈ మేక కడపాయ అయితే చాలా హెల్దీ అండి, చాలా మంచిది. మనము వీక్లీ వన్ టైం కాకపోయినా మంత్లీ ఒకసారన్నా తింటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. అయినా జలుబు చేసినప్పుడు కూడా మనం ఈ మేకకాళ్ళ పాయం చేసుకుని తింటే జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. ఇట్లా బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ మొత్తం పచ్చివాసన అంతా పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వేగిన తర్వాత 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇట్లా మసాలాలంతా బాగా కలిసిన తర్వాత వేగింది కదండి. ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్న మేక కళ్ళు వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తము మనకి మేకళ్ళకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు బాగా మగ్గింది కదండి. అడుగంటకుండా బాగా మగ్గింది. మసాలా కూడా ముక్కలు బాగా పట్టేసింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ని మనము ఉల్లిపాయ వేగిన తర్వాత కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా కలిసింది కదండి, ముక్కలకంతా బాగా పట్టింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. నేను 4 గ్లాసుల వాటర్ అయితే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మనకి ఎంత సూప్ కావాలో దానికి తగ్గట్టుగా మనం వాటర్ని అయితే వేసుకోవాలి. వేసుకుని కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుని ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. విజిల్ వచ్చిన తర్వాత ఇట్లా ఉడికింది కదా, సాఫ్ట్గా అయిపోతుంది ముక్క. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ మటన్ మసాలా కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇట్లా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మకాయ రసం పిండుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మేక కాళ్ళ పాయ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.